76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సిఓ నారాయణ పాఠశాల హయత్ నగర్ బ్రాంచ్ నందు మహాత్మా గాంధీ, అంబేద్కర్ పటాలకు పూలమాలలు వేసి జెండా ఎగురవేశారు. SGF hand ball gold medal సాధించిన ఎం కుశాల్ గౌడ్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో GM Gopal Reddy, CO Madannachari, KGM Sadashivudu, TPTF రాష్ట్ర అధ్యక్షుడు షబీర్ అలీ, ప్రిన్సిపల్ సురేష్ ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. జీఎం గోపాల్రెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యార్థులు కష్టపడాలి, పిరికితనం ఉండరాదు, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలి, ఏ పని చేసినా ఇష్టం తోటి ఉండాలని, మనం ఏదైనా సాధించి తీరుతామని పట్టుదల ఉండాలని, ధైర్యంతో ముందుకు నడవాలని తెలిపారు. ప్రిన్సిపల్ సురేష్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించాలని, క్రమశిక్షణతో ముందుకు నడవాలని, ప్రతి ఒక్కరూ కూడా మర్యాదలతో మెలగాలని ఆయన అన్నారు. ఏజీఎం సదాశివుడు మాట్లాడుతూ మనం ఏ పని చేసినా కూడా ఇష్టంతో చేయాలని, మనం సాధించకూడదు అంటూ ఏది ఉండదని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానంలో ఉండాలని, మంచి నడవడికతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానంలో ఉంటారని తెలిపారు.
ఇష్టంతో చూసారా సినిమా, కష్టంతో చూసారా? ఆవేశంలో. సో ఏదైనా కూడా ఇష్టపడితే కష్టం అనేది మన జీవితంలో ఉండదు. కాబట్టి ఇప్పటికి మీరు ఏం చేస్తారు? కష్టపడి చదువుతారా, ఇష్టపడి చదువుతారా? ఇష్టపడి చదవండి, మీ జీవితంలో కష్టం అనేది మీకు కనిపించదు. Okay, thank you, thank you very much.